నమస్కారం, ఉదయం న్యూస్ కి స్వాగతం. కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో తెనాలి సబ్ డివిజన్ పరిధిలో thirty police act one forty four section అమల్లో ఉంటుందని తెనాలి డీఎస్పీ బి జనార్దన్ రావు తెలిపారు. ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో ఈ నిబంధనలు అమల్లో ఉంటాయని ప్రజలందరూ గమనించి సహకరించాలని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరిగేలా తగిన చర్యలు చేపడతామన్నారు.
తెనాలి సబ్ డివిజన్ పరిధిలో తెనాలి, పొన్నూరు, చేబ్రోలు, కొల్లిపర ప్రజలకి అందరికీ విజ్ఞప్తి అండి. మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఇరవై ఆరో ఇరవై ఏడో తారీఖున జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మనం తెనాలిలో కానీ పొన్నూరులో కానీ సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నాం. అలాగే section one forty four C R P C కింద ఎవరు కూడా ఎక్కువగా పోలింగ్ కేంద్రాల వద్ద గుమిగూడవద్దని ఆర్డర్స్ తీసుకోవడం జరుగుతుంది. మనకి సబ్ డివిజన్ పరిధిలో మొత్తం పది పోలింగ్ స్టేషన్లు, ముప్పై ఆరు పోలింగ్ బూత్లు ఉన్నాయి. దీనికి ఈ ముప్పై ఆరు పోలింగ్ బూత్లు కూడా మనం గట్టి బందోబస్తు ఏర్పాటు చేశాం. ప్రజలందరూ కూడా వారి వారి ఓటు హక్కుని సక్రమంగా వినియోగించుకొని ఓటు హక్కు లేని వారు ఎవరు కూడా ఆ పోలింగ్ కేంద్రాల్లో గుమిగూడవద్దండి. ఇది పట్టభద్రులది కాబట్టి రిమైనింగ్ వారికి ఎవరికి కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఎలా చేయం. వారి మీద ఎవరైనా ఓటు హక్కు లేని వారు అక్కడ గుమిగూడితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దీన్ని అందరూ క్రమశిక్షణతో పాటించి ఈ ఎలక్షన్ సక్రమంగాను ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగేలాగా మీరందరూ కూడా సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాం.
సుమారు బందోబస్తు ఎంతమందితో?
మొత్తం మేము వంద మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ వంద మంది కూడా పోలింగ్ బూతులు, మొబైల్ పార్టీలు, స్క్వాడ్లు, స్పెషల్ పార్టీలు తిరుగుతూ ఉంటాయి. అందుకని ఎవరు కూడా ఆ ఇరవై ఏడో తారీఖు ఇరవై ఆరు నైట్ నుంచి ఇరవై ఏడు ఎలక్షన్ అయ్యే వరకు ప్రజలు గుమిగూడకూడదు. గుమిగూడితే వారందరినీ కూడా అరెస్ట్ చేసి స్టేషన్లో కూర్చోబెట్టి వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుందని తెలపడం.
ఒక్కొక్క పోలీస్ స్టేషన్కి ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి ఎంతమంది?
ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి పది పోలింగ్ పది పోలింగ్ స్టేషన్కి అరవై మంది ఉంటారు. స్పెషల్ పార్టీలు, మొబైల్ పార్టీలు అవన్నీ కలిపి సుమారు వంద మందితో ఈ బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది.
ఏ డేట్, ఏ టైం సార్? మార్నింగ్.
ఇరవై ఆరో తారీఖు పోస్టల్ బ్యాలెట్ వచ్చినప్పటి నుంచి ఇరవై ఏడో తారీఖు పోస్టల్ బ్యాలెట్ మళ్ళీ తిరిగి ఒక ట్రెజరీకి గుంటూరు వెళ్ళే వరకు కూడా ఈ నిబంధనలన్నీ అమల్లో ఉంటాయి.